హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Mohana's Info. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది ఖాదీ మీద కచ్ వర్క్ వచ్చిన ఫ్యాబ్రిక్. ఇది షాల్వా అని చెప్పేసి మా హస్బెండ్కి ఆఫీస్లో గిఫ్ట్ వచ్చింది దీవాళీ అప్పుడు. చూడండి వర్క్ ఎంత బాగుందో, కచ్ వర్క్. ఈ వర్క్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఓన్లీ హ్యాండ్ మేడ్ వర్క్. చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఇది కొంచెం మందంగా పొడవుగా ఉంది. శాలువా అన్నారు కానీ 6.5, 6.5 ఫీట్ ఉంది పొడవు కూడా. సో నాకు ఇది శాల్వా కింద యూజ్ చేయడానికి యూజ్ అవ్వదు అనిపించింది, కానీ మంచి క్లాత్ కాబట్టి ఎప్పుడో ఒకసారి యూజ్ అవుతుంది అనిపించి జాగ్రత్తగా ఉంచేసాను. సో ఇప్పుడు యూజ్ చేసే టైం వచ్చింది. మేము కొత్తగా ఈ వుడెన్ కాట్ తీసుకున్నాము, దాని మీదకి స్లిమ్ మ్యాట్రిక్స్ తీసుకున్నాము. ఈ వుడెన్ కాట్ అనేది ఫోల్డబుల్, దివాన్ కమ్ కాట్ కింద యూజ్ అవుతుంది, ప్లస్ ప్లేస్ కూడా సేవ్ చేసుకోవచ్చు అనే ఒపీనియన్తో నేను ఇది తీసుకున్నాను. ఈ స్లిమ్ మ్యాట్రిస్ సేమ్ మనకి పెద్ద మ్యాట్రిసెస్ ఉంటాయి కదా పరుపులు, దాంతోనే ఆ ఫోమ్తోనే చేస్తారు. కాకపోతే 1.5 నుంచి 2 ఇంచెస్ మాత్రమే ఉంటుంది. కానీ వేసుకొని కూర్చున్న పడుకున్న ఫీల్ మాత్రం మ్యాట్రిస్ మీద పడుకున్నట్లే ఉంది, బాగుంది. మాకు ఇది నియర్లీ 1800 to 1900 పడిందండి. ఆ కాట్ అయితే 3,500 to 4,000 లోపు పడింది.
ఈ కాట్ మీదకి సెట్ చేసేస్తున్నాను ఈ క్లాత్ని. ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనిపిస్తుంది నాకు. ఇక్కడ మా పాప కూడా హెల్ప్ చేస్తుంది, అప్పుడప్పుడు భలే హెల్ప్ చేస్తుంటారు చిన్న చిన్న పనుల్లో, ముద్దు ముద్దుగా అనిపిస్తుంటుంది. ఇది వేసినాక లుక్ కూడా చాలా బాగుంటుంది అనే ఫీలింగ్ ఉందండి నాకు ఫస్ట్ నుంచి. నాకు ఎందుకో లైట్ కలర్స్ బాగా నచ్చుతాయి, సో that నేను ఇక్కడ ఇది అందుకే వేస్తున్నాను. ఇది ఫోల్డబుల్ కాట్ కదండి, దివాన్ తీసుకోలేని వాళ్ళు లో బడ్జెట్లో ఫోల్డబుల్గా ఉండేవి చూద్దాం అనుకున్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ అండి. ఇది నా సజెషన్ అయినా అనుకోవచ్చు మీరు. ఎవరికైనా సరే తప్పకుండా యూజ్ అవుతుంది ఈ కాటు. వెయిట్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. మేము తీసుకున్నప్పుడు ఒక 3 మెంబర్స్ దానిపైన ఎక్కి నుంచొని మరి మాకు చూపించారు, ఇదేం బ్రేక్ అవ్వదనేసి. ఫైనల్ లుక్ చూడండి, అదిరిపోయింది. నాకైతే సూపర్ నచ్చింది. చక్కగా మ్యాట్రిస్ కిందకు కూడా ఫోల్డ్ చేసే అంత ఉంది క్లాత్ అటు ఇటు, మళ్ళీ విడ్త్ కూడా పర్ఫెక్ట్ ఉండింది. సో ఇదైతే నాకు నచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మెయిన్గా నేను ఈ కాట్ గురించి, ఈ స్లిమ్ మ్యాట్రిక్స్ గురించి యూజ్ అవుతుందని ఎవరికన్నా తెలియని వాళ్ళకి తెలిస్తే తీసుకుంటారు ఇట్లాంటివి చూస్తున్న వాళ్ళనేసి ఈ వీడియో చేశాను. ఈ వీడియో హోప్ఫుల్లీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ప్లేస్ సేవ్ చేసుకోవచ్చు, మనీ సేవ్ చేసుకోవచ్చు.
ఎక్కువ లాంగ్ టర్మ్ ఒక దగ్గర ఉండం అనుకుంటే ఇలాంటివి తీసుకోవడం బెటరు. సో ఇంతే అండి ఈ video. Thank you for watching my video.